ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పచ్చి కొబ్బరితో ఒకసారి ఇలా పచ్చడిని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మీ స్పైసెస్ తగ్గట్టు 6 ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే 1 స్పూను ధనియాలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక 2 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒక చిప్ప పచ్చి కొబ్బరిని తీసుకొని సన్నగా తరిగి వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా తరిగిన ఒక టమాటాను కూడా వేసుకొని టమాటాలని బాగా మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకున్న టమాటాని అలాగే కొబ్బరి ముక్కలు, టీ స్పూను జీలకర్ర, 2 స్పూన్ల పల్లీలను కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఎటువంటి పోపు లేకపోయినా ఈ కొబ్బరి పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి కొబ్బరి పచ్చడిని ట్రై చేసి చూడండి. Thanks for watching.